నమస్కారం వెల్కమ్ న్యూస్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను ప్రయాసంగాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆయనను వెంటనే కేంద్ర కేబినెట్ నుంచి బతర్ ఆఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం బిజెపి అట్లాగే బిజెపి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ మొదటి నుండి కూడా భారత రాజ్యాంగం పట్ల ౌకల విలువల పట్ల అట్లాగే సమైత స్ఫూర్తికి వ్యతిరేకంగా వీళ్ళు పనిచేస్తా ఉన్నారు ఇప్పుడు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇటు మను ధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పి ఆలోచన తోటి అటు దళితుల పైన తీవ్రమైన దేశవ్యాప్తంగా దాడులు నిర్వహిస్తున్నారు దళిత పనులుగా జాతి వ్యతిరేకంగా అంటే భారత యొక్క భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీయాలని వైవిధ్యమైన భారత సంస్కృతిని దెబ్బతీయాలని ఈ మతమాదులు కాచుకొని కూర్చున్నారు మణిపూర్ లో పెద్ద ఎత్తున జాతర మధ్య వర్గ వైశం సృష్టించింది కూడా అక్కడ బిజెపి ప్రభుత్వం దానిపైన ఎటువంటి వాక్య ఇప్పటి వరకు ప్రధాని చేయకపోవడం దుర్మార్గం చాలా శోచనీయం అనేక ప్రపంచ దేశాలు తిరిగి వస్తుండూ కానీ భారతదేశంలో భాగమైన మణిపూర్ కు పోలేని పరిస్థితి మరోవైపు మెజార్టీ ఆసరా తీసుకొని భారత పార్లమెంట్ లో అటు ఎన్నికల వ్యవస్థను దెబ్బతీయాలని ప్రజాస్వామిక వ్యవస్థను దెబ్బతీయాలని అట్లాగే సమైక్య స్ఫూర్తిని వీటి అన్ని కూడా దెబ్బతీసే చర్యలు మొత్తంగా ఏంటంటే రాజ్యాంగాన్ని గౌరవం చేసి దాని స్థానంలో మను శాస్త్రాన్ని తీసుకొచ్చే కుట్రల్లో ఆర్ఎస్ బీజేపీలో భాగంగా ఆయా సందర్భాలలో ఆయా మంత్రులు మాట్లాడుతూ ఉంటారు దానికి సపోర్ట్ గా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉన్నారు దీని వ్యతిరేకంగా దేశ ప్రజానికం భారత ప్రజాస్వామ్య లక్షణాలను కాపాడుకోవడం కోసం ఉద్యమించవలసిన అవసరం ఎంతైందని చెప్పి కూడా తెలియజేస్తూ బీజేపీ తక్షణం అమిత్ షా మీద చర్యలు తీసుకోవాలి అమిత్ షా కేంద్ర మంత్రి పదవి రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ ఉన్నటువంటి పార్టీ నిజ స్వరూపం అనేటువంటిది పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా మాటలలో వ్యక్తమైంది మొదటి నుంచి కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు వివిధ ప్రజలు ప్రజా సంఘాల వాళ్ళు లౌకిక వాదులు మొదటి నుంచి కూడా చెప్పుకొస్తున్నారు బిజెపి పార్టీ అనేటువంటిది బడా బోధ్యో వర్గాలకు నాయకత్వం వహిస్తూ లు పెట్టుబడి వర్గ భావాజాలను కలిగి ఉండి ఇవాళ వాళ్ళు వాళ్ళు మన ధర్మ సిద్ధాంతాన్ని అమలు చేయడం కోసమే వాళ్ళు సిద్ధంగా ఉన్నారని అందుకే పార్లమెంట్ సాక్షిగా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేవుని ద్వారా రాజకీయాలు చేయడం తప్ప ప్రజల కోసం ప్రజల అనుకూలమైనటువంటి ఒక్క చట్టాన్ని కూడా తీసుకురావాలి వాళ్ళ రైతులకు వ్యతిరేకమైన చట్టాలు కార్మిక వర్గం వ్యతిరేకంగా అట్లాగే మైనార్టీలకు దళితులకు వీళ్ళందరినీ కూడా అంచి వేసి వాళ్ళకి వ్యతిరేకమైన చట్టాలు తీసుకొచ్చారు తప్ప ప్రజలకు అనుకూలమైన ఒక చట్టం తీసుకురాలేదు అదే బడా బహుళ జాతి కంపెనీలకు అనుకూలమైనటువంటి చట్టాలు మాత్రం తీసుకొచ్చారు అంటే వాళ్ళ అధికారంలో ఉన్న కాలం గాని వాళ్ళ కొనసాగుతున్న కాలం గాని వాళ్ళ ప్రయోజనాల కోసం ఉన్నారు తప్ప ప్రజల ప్రయోజనాల కోసం ఏం మాత్రం లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా నిన్న పార్లమెంట్ లో అమిత్ షా మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమైంది అందుకే ఆయనకు ప్రజల్ని పాలించే హక్కు లేదని ఆయన వెంటనే అధికారం నుంచి దిగిపోవాలని ఆయన పదవికి ఆయన రాజీనామా చేయాలని అట్లాగే మిగతా ఇవాళ ఎంపీల మీద కూడా నిస్సిక్కుగా వాళ్ళకు సంబంధించిన ఎంపీలు మంత్రులు వాళ్ళే దారి చేసి దొంగే దొంగ అని అరిచినట్లుగా వాళ్లే మళ్ళీ ఉల్టా కేసులు పెట్టడానికి సిద్ధపడి పోలీస్ స్టేషన్ లో అధికార బలాన్ని ఉపయోగించుకొని పోలీస్ స్టేషన్లకి వెళ్ళి కేసులు పెడుతున్నంటే ఎంత దుర్మార్గమైన రాక్షస పాలన ఇవాళ ప్రతిపక్ష పార్టీల యొక్క గొంతులు నొక్కి ప్రతిపక్షంగా ఉండేటువంటి ప్రాంతీయ పార్టీలను లేకుండా చేసేసి ధ్వంసం చేయడం ద్వారానే పరిపాలించాలంటూ తప్ప ప్రజాస్వామ్య విధంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో రాజ్యాంగ పద్ధతుల్లో రాజ్య స్వేచ్ఛ స్వాతంత్రం కాపాడే పద్ధతిలో వాళ్ళ పరిపాలన విధానం లేవు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది అందుకే ఇవాళ వాళ్ళకు పరిపాలించే హక్కు లేదని చెప్పేసి ప్రజా అన్ని కూడా భావిస్తున్నాయి అందుకే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం అందుకే అంబేద్కర్ ను గురించి మాట్లాడే ఎన్నికల ముందు రిజర్వేషన్లు ఎత్తేస్తామని మాట్లాడే ముయ్యం చెల్లించుకున్నారు ఈ దెబ్బతో వాళ్ళకి దేశంలో పరిపాలించే హక్కు లేదని మరోసారి నిరూపించుకున్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అందుకే తక్షణంగా రాజీనామా చేయాలని ఈ సందర్భంలో మేము డిమాండ్ చేస్తున్నాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి